ప్రభుకి మహిమ కలుగును గాక. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నేటి వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరికి మరి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అనుదినము దేవుని వాక్యమును వింటూ మీరు బలపరచబడుతున్నారని, ఆధ్యాత్మికముగా ఎంతగానో మరి మీ మీ జీవితాలను ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా కొనసాగిస్తున్నారని ప్రభు పేరిట విశ్వసించి మీ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను. నేటి వాగ్దానం పరిశుద్ధ గ్రంథం నుంచి క్రొత్త నిబంధనలు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 8వ వచనము. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు యొక్క ఉదయకాలమందు, ఈ పరిశుద్ధమైన దినమందు, పవిత్రమైన దినమందు, సబ్బాతు దినమందు మరి నీ నా పాపముల కొరకు వచ్చి వేసినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్న వాగ్దానం ఏమిటంటే, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. మనుషులు మారొచ్చు, కాలములు మారొచ్చు, మరి పరిస్థితులు మారొచ్చు, కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నీవు నమ్మిన దేవుడు, నేను నమ్మిన దేవుడు, త్రిత్వత్వంలో ఏకత్వమైన దేవుడు, త్రైక దేవుడు, త్రియేక దేవుడు ఏమంటున్నారంటే ఉదయకాలమందు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు. కాబట్టి ఏకరీతిగా ఉండేటువంటి దేవుణ్ణి ఆరాధిస్తున్నట్టు మనమందరము కూడా దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే, మరి ఇంకా ఎంతమంది అయితే దేవుని యొక్క నామాన్ని ఎరగకుండా ఉన్నటువంటి వారు ఎంతమంది ఉన్నారో వాళ్ళంతా కూడా దేవుని విశ్వసించి నిత్య రాజ్యం అనగా పరలోక రాజ్యమును వాక్యం సెలవిస్తుంది. వాగ్దానం దేవుడు దీవించును గాక. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. ఉదయకాలమందు ఈ సబ్బాతు దినంలో నీకు మమ్మల్ని ప్రవేశపెట్టారు తండ్రి. ఎంతమంది అయితే మీ వాగ్దానం విని బలపరచబడుతున్నారు. కుటుంబాలను దీవించండి, బిడ్డలు దీవించండి, ఉద్యోగములను, వ్యాపారములను దీవించండి. ఎవరైతే ఇబ్బందులలో, ఇరుకుల్లో, సమస్యల్లో, వ్యాధి బాధ బంధకాల్లో ఉన్నారో ప్రభా, ప్రతి బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి నాయన. ఈ పరిశుద్ధ దినమందు అనేకులు నీ మందిరావరణముకు నడిపించండి. ఈ పరిశుద్ధమైన స్థలములో నిన్ను ఆత్మతో సత్యముతో ఆరాధించే భాగ్యం ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని మా ప్రభును మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభుకు మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.